Hi guys, welcome to my channel Sister Diaries. First time నేను Meeshoలో most trending partywear sarees తీసుకున్నానండి. ఇవన్నీ జార్జెట్ శారీస్. దీని review and details, price details explain చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share and subscribe చేసేయడం మాత్రం మర్చిపోకండి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అండ్ ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ బ్యూటిఫుల్ శారీ మీకు తెలిసే ఉంటుందండి, సీతారామం శారీ అంటారు. ఈ శారీ మోస్ట్ ఇన్స్టాగ్రామ్లో బాగా అయితే బాగా ట్రెండ్ అయ్యాయి. ఈ శారీ యొక్క బోర్డర్ లేస్ అయితే లేదు, కానీ మిగతాదంతా సేమ్ అండి. ఫుల్ ఫ్లోరల్ ఫ్లవర్ ప్రింట్ ఇచ్చేసాడు. ఇది జార్జెట్ శారీ, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. Meeshoలో శారీస్ ఇంత బాగా వస్తాయని అనుకోలేదు.
స్ట్రోక్ మీద స్ట్రోకు.
మీరు కూడా అన్ని శారీస్ చూసాక మీరే అంటారు. చూడండి, అవి ఇదైతే మాత్రం I love it అండి. హార్ట్ఫుల్లీ చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. నాకైతే అసలు వదలాలనిపించట్లేదు, అంత బాగుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి పీచ్ కలర్ ఇచ్చాడు. ఈ ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి డూపియన్ సిల్క్లో ఇచ్చాడండి. క్లాత్ కూడా చాలా బాగుంది, నైస్. అండ్ నేను అండ్ ఈ సారీ కోడ్ డీటెయిల్స్ స్క్రీన్ మీద షేర్ చేస్తాను, చూసేయండి. And next saree and next saree red saree అండి. వావ్, రెడ్ అంటే అసలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఎవరైనా ఇష్టపడిపోతారు కదా, మీరే చెప్పండి. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. Same fabric, colour and design ఇచ్చాడు. ఫస్ట్ మన శారీ చూసేద్దాం. ఇది ఇన్స్టాగ్రామ్లో ఈ శారీ కూడా బాగా ట్రెండ్ అయిందండి. ఎంబ్రాయిడరీతో లవ్ సింబల్స్ వచ్చేసాయి. అండ్ ఈ శారీ వేసుకుంటే చాలా అంటే చాలా క్యూట్గా ఉంటారు తెలుసా. నేనైతే ఇంకా బాగుంటాను. నాకైతే ఈ కలర్ బాగా నచ్చేసిందండి. చూడండి, ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ అండి. పైటంచి వచ్చేసి దీనికి టాజిల్స్ ఇచ్చేసాడు. కొంచెం రఫ్గా ఉంది కానీ శారీ అయితే అసలు అలా నిలబడిపోతుందండి వేసుకుంటే. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఇచ్చేసాడండి, one metre length, same fabric and design కూడా. చూసారు కదా ఎంబ్రాయిడరీ వర్క్ మీరే.
థర్డ్ శారీ అండి, Burgundy colour and silver rose print ఇచ్చేసాడండి. చూసేసారుగా, ఇది కూడా జార్జెటేనండి. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి రెడ్ శారీలానే ఉంటుంది. ఫ్యాబ్రిక్ కలర్ అయితే అసలు ఫ్యాబ్లస్ అవసరంగా ఉందండి. డిజైన్ చూసేసారుగా, రోజెస్ ఇచ్చేసాడు. ఆల్ ఓవర్ మొత్తం లేస్ బోర్డర్ కూడా జిగ్ జాగ్ బోర్డర్లో ఇచ్చేసాడండి. అండ్ నా రీసెంట్ ఫేవరెట్ కలర్ ఏంటంటే most of the dresses and saris అయితే ఇవే కలర్స్ అండ్ ప్యాటర్న్స్. మీరు కూడా ఈ శారీని ఒక లుక్ వేసేయండి, మీరైతే ఫ్లాట్ అయిపోతారు ఈ శారీకి. ఈ కలర్ శారీ అండ్ డ్రెస్సెస్ ఏదైనా ఎలాంటి ఫేర్ వాళ్ళకైనా ఈజీగా సూట్ అయిపోతుందండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి సాటిన్ సిల్క్లో ఇచ్చేసాడు, silver colour, one metre piece అనమాట. ఇది అయితే ఫ్యాబ్రిక్ అయితే ఇది కూడా చాలా బాగానే ఉందండి. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా శారీస్ కావాలనుకుంటే బయటకు అది వేసుకోవడానికి కూడా ఇవైతే చాలా బెస్ట్ అనే చెప్తాను నేను. Meeshoలో ఇంత బెస్ట్ ప్రైస్కి ఇంత మంచి శారీస్ అంటే నేను ఎప్పుడు అసలు ఫస్ట్ టైం నేను ఆర్డర్ పెట్టడం చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఫైనల్లీ ఫోర్త్ శారీ అండి. ఫైనల్లీ అని ఎందుకన్నానో మీకు నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చూపించినప్పుడు తెలుస్తుంది. ఫస్ట్ ఈ శారీని చూసేద్దాం. ఇది మనకు వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్లోనేనండి. నేను అన్ని ఫ్యాబ్రిక్స్ శారీస్ ఫోర్ శారీస్ మొత్తం అన్ని శారీస్ నేను జార్జెట్లోనే తీసుకోవడం జరిగింది. అందుకే మీకు అన్ని జార్జెట్ జార్జెట్ అంటున్నాను. అండ్ దీని యొక్క శారీ డిజైన్ వచ్చేసి ఫుల్ ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ వచ్చాయి అన్నమాట ఆల్ ఓవర్ శారీ మొత్తం. ఇది కలర్ కూడా వచ్చేసి మనకి ప్యాస్టల్ గ్రీన్ కలర్లో తీసుకున్నాను. శారీ కూడా ఇన్స్టాలో బాగా ట్రెండ్ అయింది. దీని ప్రైస్ కూడా ఇన్స్టాగ్రామ్లో ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా వచ్చింది. కానీ మనకి ఇది తక్కువ కాస్ట్లోనే చీపెస్ట్ ప్రైస్లో మనకి శారీస్ కావాలనుకుంటే సేమ్ అదే ప్యాటర్న్లో అదే కలర్లో కావాలనుకుని నేను Meeshoలో సెర్చ్ చేస్తే నాకు ఈ శారీ దొరికేసింది. అందుకే ఆర్డర్ పెట్టేశాను. ఎలా వస్తుందా అని కొంచెం భయపడ్డాను, బట్ బాగానే వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి గోల్డెన్ అండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసాడండి. అండ్ దీని యొక్క ఫ్యాబ్రిక్ డీటెయిల్ కూడా బెంగళూరు సిల్క్ అని అంటారు దీన్ని. వైట్ మీద గోల్డెన్ థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. నేను ఫోర్ శారీస్ తీసుకున్నానండి అంతే. డ్రెస్సెస్ లైక్ ఫ్రాక్స్, లెహంగాస్కి ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను.
అవి కూడా చూసేద్దాం. ఫస్ట్ ఈ ఫ్యాబ్రిక్ కలర్ పీచ్ కలర్ అండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్, చాలా స్మూత్గా ఉంది. క్రేప్ ఫ్యాబ్రిక్ చాలామంది మంది ఇష్టపడరు, because pure pure క్రేప్కి నార్మల్ క్రేప్కి చాలా తేడా ఉంటుంది. బట్ నార్మల్లో నాకు ఈ ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా సాటిస్ఫై చేసిందండి. ఎందుకంటారా, యాక్చువల్లీ మనకి ఆర్డర్ పెట్టింది ఏదైనా సరే రిటర్న్ ఇచ్చే అంత ఇది లేదు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఎందుకంటే మనం ముందే రివ్యూస్, రేటింగ్స్ అన్నీ చూసి ఏదైనా సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. నాకైతే ఏ ప్రో ఏ ప్రోడక్ట్ అయినా సరే సాటిస్ఫై అయితే చేస్తాయండి. దీని కాస్ట్ ఎంత అని అనుకుంటున్నారా? Just three hundred rupees below పడిందండి. డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద షేర్ చేస్తాను, చూసేయండి. అండ్ ఇది కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. అట్ లాస్ట్ మన ఫైనల్ ప్రోడక్ట్ వచ్చేసి డిఫరెంట్ ప్యాటర్న్ అండ్ కలర్స్ డిజైన్లో కూడా ఇది చూడగానే అసలు కార్ట్లోకి వెళ్ళిపోయింది, ఫస్టే వెళ్ళిపోయింది. అసలు ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటే ఇదే అనుకోవచ్చు, అంత బాగా నచ్చేసింది నాకు ఈ ఫ్యాబ్రిక్. బట్ ఇదైతే నేను డ్రెస్సెస్లా స్టిచ్చింగ్ చేయించుకుందామని నేను కొనుక్కున్నాను. బట్ ఏ టైప్ చేయించుకోవాలో నాకు అసలు తెలియట్లేదు. మీకు ఏమైనా డిజైన్ తెలిస్తే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేసినా పర్వాలేదు, నేను చూస్తాను, అలా ట్రై చేద్దాం. నాకైతే అనిపిస్తుంది బాలీవుడ్ స్టైల్లో ట్రై చేద్దామని. ఇది క్రేప్లో ఇచ్చేసాడండి, స్మూత్ కూడా. ఇది స్టిచ్చింగ్ అయ్యాక నెక్స్ట్ వీడియో షేర్ చేస్తా. ఇది సారీస్ ఫ్యాబ్రిక్స్ నాకైతే చాలా బాగా నచ్చేసాయి, మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.